డ్రగ్స్ తయారు చేసే ముఠా గుట్టును నెల్లూరు పోలీసులు రట్టు చేశారు. ఐదుగురు ముద్దాయిలు అరెస్ట్ చేయడం జరిగింది.
వివిధ స్టేజీలలో మత్తు పౌడర్ 560 గ్రాములు, 1980 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు 15 లక్షలు ఉంటుందని పోలీసులు తెలిపారు. నిఘా వర్గాల సమాచారం మేరకు నెల్లూరు రూరల్ పోలీసులు మాదక ద్రవ్యాల తయారీ, విక్రయాన్ని అరికట్టడం జరిగింది. డార్క్ వెట్ ఇంటర్నెట్ ద్వారా నేర్చుకుని కెమికల్స్ను కొని ఈ మాదక ద్రవ్యాల తయారీకి పూనుకొని వైట్ పౌడర్, మెత్ ఆర్ మెపిడ్రోన్గా తయారు చేయడం జరుగుతుందని పోలీసులు తెలిపారు.
పోలీస్కి రాబడిన సమాచారం మేరకు నిన్న రాత్రి మనం ఒక ప్లేస్ రైడ్ చేయడం జరిగింది నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. ఇక్కడ మనకు తెలిసింది ఏంటంటే ఒక డ్రగ్ యాంఫెటమిన్ అనే ఒక డ్రగ్, సైకోట్రోపిక్ సబ్స్టెన్స్, ఇది డ్రగ్ కుకింగ్ ప్లేస్ అనమాట. అంటే ఇది మనకి ప్రికర్సర్స్ ఏవైతే కుక్ చేయాలని తెలుసుకొని యూట్యూబ్లో చూసి నేర్చుకొని అది ఏవైతే ప్రికర్సర్స్ కావాలో అవి ఆర్డర్ పెట్టుకొని దానికి కావాల్సిన సరంజామా అంతా సర్జికల్ షాప్స్లోను వాటిలో కొనుక్కొని గత 25 రోజుల నుంచి కుక్ చేస్తున్నారు. అంటే ఏం అమ్మలేదు ఇప్పటివరకు, బట్ అయితే కుక్ చేసి రెడీగా పెట్టుకున్నారు. ఎంతంటే 560 గ్రాములు. ఇప్పుడు దీంట్లో ఈ కుక్ చేసే వాళ్ళు ఏంటంటే ఈ ఏదైతే ప్రికర్సర్స్ దానికి కావాలో అది 2,50,000 పెట్టి కొన్నారు. దాన్ని కుక్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ 500 గ్రాములు 25 రోజులు కుక్ చేసిన తర్వాత దాని వాల్యూ ఇప్పుడు అంటే ఇప్పుడు ట్రాన్సాక్షన్ ప్రకారం 15 lakhs ఉంటుంది. ఇది గోవాలో they want to sell it. దీనికి సంబంధించి ఎవరైతే ముద్దాయి ఉన్నాడో ఇతను బీటెక్ చదువుకొని ఖాళీగా ఉన్నాడు. ఇది ఇతనికి ఇంకొక అతను కూడా we arrested him. He said that అతను చెప్తాడు ఇది మీరు కుక్, ఇది ఇతనికి ఇంకొక అతను కూడా we arrested him. He said that అతను చెప్తాడు ఇది మీరు కుక్ చేసుకొని అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తాయి, దీనికి చాలా విలువ ఉందని చెప్తే మనకి సెక్లూడెడ్ ప్లేస్లో ఒక ఇల్లు తీసుకొని అక్కడ ఒక ల్యాబ్ పెట్టుకొని గ్లౌస్, సర్జికల్ మాస్క్స్, అది కుక్ చేసేటప్పుడు పొగలు వస్తాయి కదా, దాంట్లో పీల్చుకోకుండా ఉండేదానికి ఫేస్ మాస్క్స్ అవన్నీ తయారు చేసుకొని he started cooking. మనకి ఇన్ఫర్మేషన్ రాబడిన సమాచారం మేరకు పట్టుకుంటే 560 గ్రాములు సీజ్ చేసాం. ఇది దీంతోపాటు మనకి హ్యాండ్ ఇన్ గ్లోగా గాంజా కూడా 2 కిలోలు దొరికింది. So we produce that ganja. ఈ యాంఫిటమిన్ ఏదైతే ఉందో యాంఫిటమిన్ కూడా మనం 560 గ్రాములు సీజ్ చేయడం జరిగింది. ఈ ఇన్వెస్టిగేషన్లో ముఖ్య పాత్ర వహించిన అడిషనల్ ఎస్పీ గారు, DSP rural, inspector Nellore rural, మిగతా సిబ్బంది అందరికి కూడా మా తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. మేము ప్రజలను కోరేది కూడా ఒకటే, ఇట్లాంటిది ఏంటంటే